జై తెలంగాణ, జై భీమ్ అందరికీ. నిన్న కాంగ్రెస్ నాయకులు సామ రామ్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సారు గురుకుల పాఠశాలలో కొన్ని వందల కోట్లు కొల్లగొట్టాడని చాలా సిల్లీ కామెంట్స్ చేశాడు. మిస్టర్ రామ్మోహన్ రెడ్డి, మీకు నిజంగా తెలంగాణ ప్రజల ఎడ లేదా దళిత బహుజనుల పిల్లల ఎడల ప్రేమ ఉంటే గనక మీరు ఇట్లాంటి సిల్లీ కామెంట్స్ పాయింట్లు మాట్లాడకూడదు అని మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం 2012లో ఉన్నప్పుడే ప్రవీణ్ కుమార్ సార్ సెక్రటరీగా, అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు తాను సెక్రటరీగా వచ్చినాడు. హార్వర్డ్ యూనివర్సిటీలో చదువుకొని ఆ పిల్లల యొక్క భవిష్యత్తు బాగుపడాలంటే ఎడ్యుకేషన్ ఒకటే ఆయుధం కాబట్టి ఆ దాని త్రూలా తను గురుకుల సెక్రటరీగా పదవి బాధ్యతలు స్వీకరించి 2021 వరకు తన సెక్రటరీగా కొనసాగినాడు. ప్రవీణ్ కుమార్ సార్ సెక్రటరీగా కొనసాగినప్పుడు, లేకపోతే ప్రవీణ్ కుమార్ సార్ గురుకులాల్లో సెక్రటరీగా పదవి బాధ్యతలు స్వీకరించినప్పుడు గురుకులాల పరిస్థితి వెంటిలేటర్ పైన ఉండే. మళ్ళీ చెప్తున్నా, గురుకులాల పరిస్థితి వెంటిలేటర్ పైన ఉండే. ఈ వెంటిలేటర్ పైన ఉన్నటువంటి గురుకులాలని తిరిగి ఎవరెస్ట్ శిఖరం పైకి ఎక్కించినటువంటి ఘనత డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిది. అలాగే శిథిలా వ్యవస్థలో ఉన్నటువంటి ప్రతి బిల్డింగ్ని నూతనంగా నిర్మించి పిల్లలకు కావాల్సినటువంటి ప్రతి ఎక్విప్మెంట్స్ ప్రొవైడ్ చేసినటువంటి ఘనత డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారిది. కావాలంటే మీకు కళ్ళకు కళ్ళజోడు పెట్టుకొని మీరు చాలా క్లియర్గా చూడాల్సిన అవసరం ఉన్నది. మీరు ఏది మాట్లాడినా రాజకీయ కోణంలో అలుగు వర్షిణి గారు చేస్తున్నటువంటి అక్రమాలను కప్పిపుచ్చడానికి, తాను చేస్తున్నటువంటి ఘోరాలను, నేరాలను, డబ్బులను దోచుకునే విధానాన్ని మీరు కప్పిపుచ్చడానికి దోసకాయ దొంగ ఎవడా అంటే భుజాలు కొనుక్కున్న తరం మీద మీరు మాట్లాడుతున్నారు. మిస్టర్ రామ్మోహన్ రెడ్డి, మీరు మాట్లాడుతున్న మాటల్ని తెలంగాణ ప్రజల్ని ఖచ్చితంగా కించపరుస్తున్నటువంటి మాటలు మీరు మాట్లాడుతున్నారు. మీరు మాట్లాడిన ప్రతి పాయింట్కి నేను సమాధానం చెప్పదలుచుకున్నాను. స్వేరోస్గా ప్రవీణ్ కుమార్ సార్ ఏమంటున్నాడంటే, జ్ఞానంతోనే మనము ఈ సమాజాన్ని జయించగలం కాబట్టి ఎడ్యుకేషన్ is only weapon అని ముందుకు సాగుతుంటే, ఆ ఎడ్యుకేషన్ చేసి కూడా చదువుకొని కూడా మీరు చదువుకోలేని లెక్క మాట్లాడుతున్నారు మిస్టర్ రామ్మోహన్ రెడ్డి. మీరు నిన్న ఏం మాట్లాడుతున్నారండి? మాట్లాడుతూ ప్రవీణ్ కుమార్ సార్ అంబేద్కర్ పేరు చెప్పి కోట్లు కొల్లగొట్టిండా? మన బుద్ధి ఉండి మాట్లాడుతున్నారా మిస్టర్ రామ్మోహన్ రెడ్డి? బాబాసాహెబ్ అంబేద్కర్ని అత్యంత కించపరిచినటువంటి పార్టీ మీ కాంగ్రెస్ పార్టీ. బాబాసాహెబ్ అంబేద్కర్ ఎమ్మెల్యేగా పోటీ చేసినా, ఎంపీగా పోటీ చేసినా మీరు ఓడగొట్టారండి. బాబాసాహెబ్ అంబేద్కర్ పైన రాళ్ళేయించినటువంటి పార్టీ దేశంలో ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ బాబాసాహెబ్ అంబేద్కర్ చేసినటువంటి రాజ్యాంగ రచనల ద్వారా నిజంగా ఇంప్లిమెంట్ చేయాలనుకుంటే 60 ఏళ్ళు పరిపాలన చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ మీరు ఏం మాట్లాడతారండి? మన రాహుల్ గాంధీ ఏమో రాజ్యాంగం చేతిలో పట్టుకొని దేశమంతా తిరుగుతూ ఉన్నాడు. మీరేమో ఈడ రాజ్యాంగ నిబంధనలన్నీ ఉల్లంఘించి ఈ యొక్క తెలంగాణ సమాజంలో ఉన్న దళిత బహుజనుల పిల్లల్ని ఖరాబ్ చేయడానికి మీరు కంకణం కట్టుకొని పనిచేస్తున్నారు. ప్రవీణ్ కుమార్ సార్ గురుకులాల్లో జరుగుతున్నటువంటి ఈ యొక్క అక్రమాల గురించి మొన్న ప్రశ్నించగానే మీరు ఏడో ఇది గూట్ల రాయి తీయనోడు ఏట్ల రాయి తీసినట్ట నీలాంటి వాడు మాట్లాడుతున్నాడు వచ్చి ప్రతి ఓడు మాట్లాడేవాడు జమాయిండు. లిల్లీపుట్ నాయకులు నిలబడితే మీ వార్డులో 10 ఓట్లు రానటువంటి కూడా మీరు ఎందుకు మాట్లాడతారండి? మీకు దమ్ముంటే, మీకు ధైర్యం ఉంటే మీ నాయకుడు రేవంత్ రెడ్డి గారి నుంచి మాట్లాడండి. తననే కదా సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి, తననే హోమ్ మినిస్టర్, తననే చీఫ్ మినిస్టర్ కదా. రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని రాజ్యాంగ ఉల్లంఘన పనులు చేస్తున్నటువంటి పార్టీ మీది. నేను ఇంకోటి ఏం చెప్తున్నా అంటే, ప్రవీణ్ కుమార్ సార్ పిల్లలకు సంబంధించినటువంటి అనేక నిధులు దోచుకున్నాడు. నిధులు ఎలా దోచుకున్నాడు, ఎందుకు దోచుకున్నాడు, ఎట్లా దోచుకున్నాడు, అసలు దోచుకున్న సొమ్ము ప్రవీణ్ కుమార్ పర్సనల్ అకౌంట్లో పడిందా లేకపోతే ప్రవీణ్ కుమార్ బినామీల అకౌంట్లో పడిందా కూడా మీరు ఆధారాలతో సహా నిరూపణ చేయాలండి. నోటికి ఏదొస్తే అది మాట్లాడి నిందలేసి అట్లా ఏదో నిందలేసి బట్టగాల్చి మీడేస్తే నడుస్తుందా? బట్టగాల్చి మీడేసేటటువంటి మాటలు మీరు బంద్ చేసుకోవాలి కాంగ్రెస్ నాయకులు. మీ 18 నెలల మీ పాలనలో తెలంగాణ రాష్ట్రం అధోగతి పాలైంది. తెలంగాణ ప్రజలకు మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకుండా వాటిని కప్పిపుచ్చుకోవడానికి లేకపోతే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ అనేక మంది స్టూడెంట్స్ జీవితాలతో మీరు ఆడుకుంటూ అన్ని డైవర్ట్ పాలిటిక్స్ చేసుకుంటా వీళ్ళని అన్ని స్కిప్ చేసే పని మీరు చేస్తూ ఉన్నారు. ప్రవీణ్ కుమార్ సార్ కోడింగ్ స్కూల్ పెట్టి 4 కోట్లు మీరు దోసుక తిన్నాడని మీరు అంటున్నారు. మీకు ఏమైనా బుద్ధి ఉందా అండి? ఎందుకోసం అంటే తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయిన తర్వాత అన్ని పోస్టులలో ఉంచింది ఎవరినండి? రెడ్డిలను ఉంచుకున్నారండి. ప్రతి పోస్ట్ దగ్గర రెడ్డినే పెట్టుకున్నారు. మరి బహుజనులు అందరూ ఓట్లేస్తేనే కదా మీరు చీఫ్ మినిస్టర్ అయినరు. చీఫ్ మినిస్టర్ అయినటువంటి వాళ్ళు బహుజనులకు ఏమైనా ఛాన్స్ ఇచ్చారండి? ఒక్క దగ్గర కూడా ఒక ఛాన్స్ లేదు, అంత రెడ్డిలే. నువ్వు హోమ్ మినిస్టర్ మీరే, సాంఘిక సంక్షేమ మంత్రి మీరే, గిరిజన సంక్షేమ శాఖ మంత్రి మీరే, అట్లనే చీఫ్ మినిస్టర్ మీరే, ప్రతి ఒక్క పేద వర్గాలకు సంబంధించిన ప్రతి స్కీము కూడా మీరే మినిస్టర్ అయి ఉండి ఇట్లాంటి చిల్లర వాళ్ళతో మాట్లాడించడం అనేది చాలా విడ్డూరమైనటువంటి చర్యగా మేము అభివర్ణిస్తున్నాం. ఇప్పటికీ గురుకుల పాఠశాలల్లో అప్పుడు ప్రవీణ్ కుమార్ సార్ సెక్రటరీగా ఉన్నప్పుడు 2016 సంవత్సరంలో అప్పటి మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనార్టీలకు జనరల్ గురుకులాలకు కలిపి 1200 పైచిలకు పాఠశాలను రిలీజ్ చేస్తే ఆ ఒక్కొక్క పాఠశాలకు 7 ఎకరాల భూమి కేటాయించారు. 7 ఎకరాల భూమి కేటాయిస్తే మీరు 7 ఎకరాల భూమిలో కనీసము ఒక కొబ్బరికాయ కొట్టి బిల్డింగ్ కట్టనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి మీ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవీణ్ కుమార్ సార్ మీద నిందలేసి మీరు పక్కకు తప్పుకునే కార్యక్రమాలు ఎందుకు పెడతారండి? మీకు దమ్ముంటే, మీకు ధైర్యం ఉంటే, మీకు తెలంగాణ ప్రజల ఎడల ప్రేమ ఉంటే, పేద ప్రజల ఎడల మీకు మానవత్వం ఉంటే, సమాజాన్ని ఆ పేద వర్గాల్లో ఉన్నటువంటి బిడ్డల్ని ఆకాశ అంచుల్ని తాకించాలని మీరు అనుకుంటే 7 ఎకరాల శాంక్షన్ అయినటువంటి దగ్గర మీరు బిల్డింగ్లు కట్టండి, ఆ పిల్లలకు కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కట్టండి. అంతేగాని ఇందాక ఒక పేరెంట్ మాకు ఫోన్ చేసినాడు. ఫోన్ చేసి ఏమంటుండంటే అత్నూరులో ఉన్నటువంటి సిఓఈ కాలేజ్, అట్లనే కొండపూర్లో ఉన్నటువంటి సిఓఈ కాలేజీలో బైపీసీ గ్రూప్ను కంప్లీట్గా తీసి పడేసినారంట. అంటే దీని ఉద్దేశం ఏంటంటే, అంటే బైపీసీ గ్రూప్ చదువుకునేటటువంటి మా బిడ్డలు డాక్టర్లుగా భవిష్యత్తులో అవుతారనే ఉద్దేశంతో మీకు కంటగింపుగా ఉండి ఆ బైపీసీ గ్రూప్ను తీసేసి వొకేషనల్ కాలేజ్ పెట్టినారు. సిగ్గు అనిపిస్తలేదండి మీకు?
ఎందుకు మీ పిల్లలు మాత్రమే డాక్టర్లు కావాలా? ఈ బహుజన పిల్లలు కావద్దా? బీసీల పిల్లలు కావద్దా? ఎస్సీల పిల్లలు కావద్దా? ఎస్టీల పిల్లలు కావద్దా? మైనార్టీ బిడ్డలు కావద్దా? 7 ఎకరాలు శాంక్షన్ అయినటువంటి దగ్గర బిల్డింగ్ కట్టేయాలనేటువంటి సోయి లేదు, కానీ ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళు పెట్టి ఆ ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళల్లో 200 కోట్లు ఒక్క స్కూల్కి శాంక్షన్ చేస్తారా? అదే 200 కోట్ల రూపాయలతోని ఈ యొక్క ఫర్ ఎగ్జాంపుల్ సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి BC, SC, ST, minority private బిల్డింగ్లలో నడుస్తున్నటువంటి గురుకుల పాఠశాలలకి 7 ఎకరాలలో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయొచ్చండి. ఈ ఒక్క ఇంటిగ్రేటెడ్ స్కూల్కి పెట్టే 200 కోట్లను ఈ అన్ని వెల్ఫేర్ స్కూళ్ళకి మీరు ట్రాన్స్ఫర్ చేసి 10-15 కోట్లు పెట్టి మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయొచ్చు. మరి మీరు ఎందుకు చేస్తలేరండి? అంటే ఆ ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళల్లో కాంట్రాక్టర్లు ఎవరికి ఇస్తారో తెలుసు కదా, మీరు రెడ్డి సామాజిక వర్గానికే ఇచ్చుకోవాలని కుట్ర చేస్తున్నారు. మీ రెడ్డిలకు మాత్రమే ఇదంతా దక్కాలనేటటువంటి మీరు కుట్ర చేస్తున్నారు. రెడ్డి అంటే పేద రెడ్డిలకు మీరు ఏమి ఇవ్వరు, మీరు ధనిక రెడ్డిలకే ఇచ్చుకొని అంత పేద చాలా మంది రెడ్డిలలో గొప్ప వాళ్ళు కూడా ఉన్నారు. మీలాగా దోసుక తినేవాళ్ళు, మీలాగా మొత్తం సమాజాన్ని లూటీ చేసేటటువంటి వాళ్ళు లేరు. కేవలం రేవంత్ రెడ్డి రాగానే వాళ్ళ అన్నదమ్ములందరూ ఒక స్ట్రక్చర్ అయిపోయి తెలంగాణ మొత్తం దోసుకుంటున్నారు. దోసుకుంటలేరా? కనీసం ఇక్కడ ఉన్నటువంటి సంగారెడ్డి జిల్లాలో ఉన్న దామోదర్ రాజనరసింహ గారు కూడా చెప్తే, మొన్న మీ అలుగు వర్షిణి గారికి వార్నింగ్ ఇస్తే కూడా మా వినలేని పరిస్థితిలో ఉందామా? అంటే మా దళిత సామాజిక వర్గానికి చెందిన ఒక నాయకుడు మినిస్టర్ చెప్తే కూడా మీరు వినలేని పరిస్థితిలో ఉందంటే ఈ రాజ్యం ఎవరి చేతిలో రన్ అవుతున్నది? ఈ రాజ్యం ఎవరి చేతిలో రన్ అవుతున్నది? మీరు ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి దోపిడీ వర్గాల్లో ఉన్న కొంతమంది భారీ మూల్యం చెల్లించుకుంటారు భవిష్యత్తులో. ఈ బహుజన పిల్లలకి చదువు రాకుండా, వాళ్ళు డాక్టర్లు కాకుండా, వాళ్ళు ఇంజనీర్లు కాకుండా, వాళ్ళు చదువుకోకుండా టాయిలెట్స్ కడగాలనేటటువంటి చెప్పే మీ మాటల్ని చూసి తెలంగాణ సమాజం సిగ్గుతో తలదించుకుంటుంది. ప్రజాప్రభుత్వం అని ప్రతీకార పాలన చేస్తున్నటువంటి మీకు తెలంగాణ ప్రజలు భవిష్యత్తులో భారీ మూల్యం కట్టజెప్పబోతున్నారు. మిస్టర్ రామ్మోహన్ రెడ్డి, ఏం మాట్లాడుతున్నావు అండి నువ్వు? ఒక పెద్ద దళిత వర్గాలకు చెందిన ఒక ఆఫీసరు ఆ హార్వర్డ్ యూనివర్సిటీలో చదువుకొని గురుకుల పాఠశాలలో ఉన్న ఒక్క సంవత్సరానికి 150 నుంచి 200 మంది డాక్టర్లను చేసినటువంటి ఘనత డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ది. మీరున్న బైపీసీ గ్రూప్ తీసేసి ఆ పిల్లలు ఏడ నీట్ ఎగ్జామ్ రాసి గొప్పలు అవుతారని కోడింగ్ స్కూల్ కూడా ఎత్తేసినారు కదా, సివై స్కూల్ కూడా ఎత్తేస్తున్నారు కదా. ఆ పిల్లలు తినే తిండి మటను, చికెన్, మీరు ఏదో డైట్ కొత్తగా పెడుతున్నామని మీరు ఏదో ఫోజులు కొట్టుకుంటున్నారు. మొన్న లాస్ట్ ఇయర్ చేసి ప్రవీణ్ సార్ 2017 సంవత్సరంలోనే పిల్లలకు సన్నబియ్యం పెట్టించినాడు, పిల్లలకు చికెన్ పెట్టించినాడు, మటన్ పెట్టించినాడు, రాగి మాల్ట్ పెట్టించినాడు. ప్రతి కావాల్సినటువంటి మీ ప్రభుత్వం హయాంలో ఉన్నప్పుడు చీరలు లాంటి దుప్పట్లు ఇచ్చినారండి. ప్రవీణ్ కుమార్ సార్ వచ్చిన తర్వాత మంచి మంచి క్వాలిటీ బ్లాంకెట్స్ ఉన్నాయి. ఇప్పుడు కూడా మీరు రెసిడెన్షియల్ స్కూల్లోకి వెళ్ళి చూడు మిస్టర్ రామ్మోహన్ రెడ్డి, మీ కళ్ళుంటే కళ్ళు లేకపోతే కేసీఆర్ అప్పుడు పెట్టినటువంటి కంటి పరీక్షలు చేయించుకొని పోయి అద్దాలు పెట్టుకొని చూడయ్యా బాబు.
ఏదో లిల్లీ పుట్టు మాటలు మాట్లాడుకుని గల్లీ లీడర్లకు మాట్లాడితే నడవదీడా. డాక్టర్ ప్రవీణ్ కుమార్ సార్ అంటే తెలంగాణ ప్రజలకు ఈయన ఒక దిక్సూచి. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని, కాన్షీరామ్ గారు ఆలోచన విధానాన్ని ఈ తెలంగాణకు అందించినటువంటి గొప్ప విద్యావేత్త, మేధావి. ఆయన్ని పట్టుకొని ఈ చిల్లర మాటలు ఎందుకు మాట్లాడుతున్నావు మిస్టర్ రామ్మోహన్ రెడ్డి? ఏమనుకుంటున్నావు? మేము మాట్లాడేటటువంటి మాటలు ప్రజలకు అనుకూలమైనవి, ప్రజా ప్రయోజనాల కోసం మాట్లాడుతున్నాం. అంతేగాని మీరు ఇప్పటి వరకు చాలా స్కూళ్ళల్లో టెండర్స్ కూడా వేయలేరండి, తెలుసా? టెండర్స్ వేయలేరు. ఎందుకు వేయలేరు? పిల్లలతో వంట చేపిస్తారంట, అందుకే టెండర్లు వేయలేరంట. ఇందాక మా మిత్రుడు ఒక అతను అంటుడు, కలెక్టర్ గారు నువ్వు అడిగితే ఆ కలెక్టర్ గారు చెప్పారంట, ఏ లేదు అది పిల్లలే వేసుకుంటారని అలుగు వర్షి చెప్పింది, అందుకే మేము చేసి. ఎంత సిగ్గుచేటు తెలుసా? పిల్లలే మరి ఫుడ్ అనుకుంటే, పిల్లలే అన్నీ చేసుకుంటే మరి మీకెందుకు జీతాలు ఇవ్వాలి మా ట్యాక్సీలు కట్టించి? చాలా చోట్ల శాలరీలు కూడా పల్లె, పిల్లలకు జనవరి నుంచి ఏప్రిల్ వరకు కాస్మెటిక్ ఛార్జెస్ కూడా పల్లె పెట్ట ఇవ్వలే మీరు. చాలా దగ్గర అవుట్ సోర్సింగ్ ఉద్యోగులను తీసేసిర్రు, అసిస్టెంట్ కేర్ టేకర్ అని ఉద్యోగులను తీసేసిండ్రు, అట్లనే అవుట్ సోర్సింగ్ ఉద్యోగులను తీసేసిర్రు, ఐసిటీ ఉద్యోగులను తీసేసిర్రు. వీళ్ళు ఎందుకు మీకు ఇంత పేద ప్రజలంటే కక్ష? పేద ప్రజల మీద మీకు ఎంతకంత కోపం? కేసీఆర్ పెట్టించిండు గురుకులాలు కాబట్టి కొన్ని కొత్తగా స్కూళ్ళు వచ్చినాయి కాబట్టి ఇవి వేస్తే ప్రవీణ్ కుమార్ కేడ క్రెడిట్ పోతుంది, మళ్ళీ కేసీఆర్ కేడ క్రెడిట్ పోతుంది అని మీకు భయమా? మీరు కొన్ని రోజులు మాత్రమే పరిపాలించి ఇంకో 2 సంవత్సరాలు పరిపాలించి దిగిపోతారు. ఆ తర్వాత రాబోయేది మళ్ళీ ఏ గవర్నమెంటో మీకు క్లియర్గా తెలుసు. తెలంగాణ ప్రజలు మిమ్మల్ని నేలకేసి కొడతారని మీరు సర్పంచ్ ఎలక్షన్లు కూడా పెడతలేరు మీకు భయపట్టి, తెలుసు కదా. ఎందుకండి మా పేద ప్రజల మీద మీరు ఇంతగానో వివక్ష చూపిస్తున్నారు? రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని నేను మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఇట్లాంటి చిల్లర గళ్ళతోని మీరు మాటలు మాట్లాడించి ప్రభుత్వం పైన నిందలు వేయించకండి సార్. ఎందుకోసం పేద ప్రజల్ని కొంచెం గుండెలో పెట్టుకొని చూసుకోండి. ఆ పేద పిల్లలు చదివితే మిమ్మల్ని ఉన్నత స్థానంలో ఉండేలాగా చూసుకుంటారు. మీరు ఎవరి మీదనో కక్ష కట్టి ఈ పేద ప్రజల యొక్క బతుకుల్ని నాశనం చేయడానికి మీరు మాట్లాడే మాటలు, చేసేటటువంటి క్రియలు చాలా విడ్డూరంగా ఉన్నాయి. కాబట్టి ఏదో వెనకటికి ఒక కథ సామెత చెప్తుండే, కాకికి కార్బారిస్తే కషీరంతా కంపులైపోయిందంట. మీలాంటి కావచ్చు, అధికారం వచ్చింది ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలని తెలియదు, కానీ దాన్ని ఏదేదో చేసి తిమ్మిని బొమ్మ చేసి, బొమ్మని తిమ్మి చేసి, ఆగమాగం చేసి, గందరగోళం చేసి ఇట్లా చేస్తే బాగుండదండి. దయచేసి ఇట్లాంటి ప్రవీణ్ కుమార్ మీద అవినీతి ఆరోపణలు అనేటటువంటి మాట అవాస్తవం, అబద్ధం. మీరు ఇట్లాంటి పనికి మాలిన మాటలు మాట్లాడి తెలంగాణ ప్రజల్ని అవమానపరచకండి. ఆయన చేసినటువంటి ఘనత చాలా గొప్పది, ఆయన చేసినటువంటి క్రియలు చాలా గొప్పవి. ఆయన పెట్టినవి మీరు నడిపించడానికే శాతం అయితే లేదు. ఆయన పెట్టిన స్కీమ్స్ని సమ్మర్ సమ్మరాయి తీసేసిర్రు. ఎందుకు తీసేసినారండి? అవి దోసుక తిందామనా? ఆ ఫండ్స్ మొత్తం 312 గ్రాంట్స్లో ఉన్న డబ్బులన్నీ తినిపోదామని అన్నారు మీరు రామ్మోహన్ రెడ్డి. ఎట్లా తినిపోతారండి? పేద ప్రజల్ని నారాయణ ఖేడ్ లాంటి ఏరియాలో, కంటి లాంటి ఏరియాలో ట్రైబల్ వెల్ఫేర్ గురుకుల పాఠశాల కట్టించినటువంటి ఘనత కేసీఆర్ గవర్నమెంట్ ప్రవీణ్ కుమార్ సార్ ఆధ్వర్యంలో.
సిర్గాపూర్లో కట్టించినారు, నారంకేలో కట్టించారు, ఇక్కడ కుల్చారంలో కట్టించారు, రాయకోడ్లో కట్టించారు, కొత్త బిల్డింగ్స్ కట్టినారు. మీరు కలర్ వేసి దిక్కులేదు మీకు కాంగ్రెస్ గవర్నమెంట్లో. వాటిని మెయింటైన్ చేసే పరిస్థితి లేదు మీకు, అడ్మినిస్ట్రేషనే తెలియదు మీకు. తెలియంది ఎందుకు మాట్లాడతారండి? నోటికొచ్చిన మాటలు మాట్లాడి ఉన్న ఇజ్జత్ తీసుకోకండి. దయచేసి అనవసరమైన మాటలు మాట్లాడి ఉన్న ఇజ్జత్ తీసుకోకండి. నిజంగా ప్రవీణ్ కుమార్ తప్పు చేస్తే నిజంగా ఆయన తప్పు అని మీరు నిరూపించాలి. ఆధారాలు లేని ఆరోపణలు చెల్లవండి. ఆధారాలు లేకుండా 1,00,000 ఆరోపణలు నేను కూడా చేసేసు. రేవంత్ రెడ్డి 2 లక్షల కోట్లు అప్పు తెచ్చిండు, మొత్తం తినిపోయిండంట. నడుస్తుందా? నడవదు కదా. కాబట్టి ఆధారాలు లేకుండా ఇట్లాంటి మాటలు మాట్లాడి దయచేసి తెలంగాణ ప్రజల్ని కించపరచకండి. దయచేసి మీ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి. లేకపోతే స్వేరోస్గా ఈ తెలంగాణ జిల్లాల్లో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో పెద్ద ఎత్తున మేము పేరెంట్స్ కమిటీ తరపున, స్వేరోస్ తరపున, ప్రజా సంఘాల తరపున కొట్లాడి మళ్ళీ మా గురుకులాలను మేమే కాపాడుకుంటాం. మీకు చేత అయితే ఆ అలుగును వర్షిని తీసేయండి, అక్కడ నుంచి మంచి ఆఫీసర్ని తీసుకొచ్చి పెట్టండి. కానీ మా పిల్లల్ని ఖతం చేసే కార్యక్రమం పెట్టుకోకూడదని మీకు రిక్వెస్ట్ చేస్తూ, ఒకవేళ మీరు ఇది కనుక ఆ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోకుండా ఆ రామ్మోహన్ రెడ్డి కానీ అలుగు వర్షిని కానీ అట్లనే మాట్లాడితే ఆ DSS భవన్ను ముట్టడించి మా తెలంగాణ ప్రజల సత్తా ఏందో నిరూపిస్తామని మేము హెచ్చరిస్తున్నాం.